నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. జీతాలు పెంచడం లేదు మహాప్రబో అంటూ దుమ్ముగూడెం మండలంలోని ఆశ్రమ పాఠశాలలో కార్మికుల నిరసన. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం పరిధిలో గల గురుకుల ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న నాన్ టీచింగ్ స్టాఫ్ వర్కర్లకు జీతాలు పెంచాలని, గతంలో జిల్లా కలెక్టర్ చెప్పిన విధంగానే జీతాలు ప్రకటించాలని మండల వ్యాప్తంగా ఉన్న గురుకుల ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న చిరు ఉద్యోగులు సమ్మెను ప్రారంభించారు. తమకు జీతాలు చాలడం లేదంటూ ఇబ్బందులు పడుతున్నామని సమ్మెలో పాల్గొన్న కార్మికులు వాపోతున్నారు. నిరసన వ్యక్తం చేస్తున్న వారిలో సమ్మక్క, నరమ్మ, సుజాత, పాపారావు, సత్తమ్మ, వాసున్నమ్మ, భద్రమ్మ, బొల్లరాజు, భద్రయ్య, ఆదినారాయణ, వీరమ్మ తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ SR7TV NEWS Dummugudem మండల రిపోర్టర్ గోపాలకృష్ణ పరిషిక.
అది దుమ్ముగూడెం మండలము, రేగిబెల్లి 1 స్కూలు ఆశ్రమ పాఠశాల. మేము ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నాం వర్కర్స్, డైలీ వేజ్ వర్కర్స్గా. మాకు ఇప్పటికి 5-6 నెలల నుండి జీతం లేదు. మాకు వచ్చే జీతంలో కూడా ఇంకా తగ్గిస్తున్నారు. అదే కలెక్టర్ జీవో వచ్చింది. ఆ కలెక్టర్ జీవో ప్రకారమే మాకు జీతం కావాలి. ఇంతకుముందు ఎప్పుడో వచ్చింది 64 జీవో ప్రకారంగా, అది చేస్తామని అంటే అది మాకు వద్దు. మాకు ఇప్పుడు వచ్చే జీతంలోనే మాకు సరిపోవట్లేదు. మాకు ఆ జీతం, అదే జీతం, కలెక్టర్ ఇచ్చే జీతమే కావాలి. కొత్త జీతం మాకైతే వద్దు. మాకు ఆ జీతం కూడా సరిపోక మాకు చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇప్పటికి 5-6 నెలల బట్టి ఆ జీతంలో కూడా రాకుండా ఇప్పటికే మేము బాగా ఇబ్బంది అవుతుంది. అట్లానే మేము ధర్నా కూర్చుంటున్నాము. పిల్లలు బాగా అప్పుల పాల, ఒక ఎక్కడ అప్పు తేవాలంటే 5-6 నెలలు, 5-6 నెలల జీతాలు లేవు. వడ్డీకి 1000 రూపాయలు వడ్డీ అంటే 5 రూపాయలు వడ్డీ. అట్లా తెచ్చాము. తెచ్చినా ఇంకా అప్పుల పాలే ఉన్నాము. మాకు జీతం ఏం లేదు. మా రూమ్ కిరాయిలు అవన్నీ కట్టాలన్నా కూడా ఇంకా మాకు అవి సరిపోవట్లేదు అసలు ఆ డబ్బులు. మా బాధ ఆలోచించి, మా జీతాలకు ఆలోచించి మీరు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.
SR TV 9కి తెలియజేయనది, దుమ్ముగూడెం మండలం ఆశ్రమ పాఠశాల డైలీ వేజ్ వర్కర్లము. డైలీ వేజ్ వర్కర్లు మా స్కూల్లో 420 మంది స్టూడెంట్స్ ఉన్నారు. మేము ఉదయమే 5:30 గంటల నుండి 7 గంటల వరకు వెట్టి సాకిరి పని చేస్తున్నాము. మాకు గవర్నమెంట్ ఇచ్చేది 26,000 ఇస్తుంది. అవి వచ్చే జీతాన్ని తగ్గిస్తామని గవర్నమెంట్ చెప్తున్నారు. మొన్న అనగా మొన్న గవర్నమెంట్ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళాక మాకు వచ్చి పెంచిన జీతాలు ఎందుకు తగ్గిస్తారని గవర్నమెంట్ని అడిగేసరికి మీకు టైం స్కేల్ ఇస్తామని గవర్నమెంట్ కమిషనర్ గారు మాకు తెలియపరచడం చెప్పారు. తెలియపరచడం చెప్పారు. ఇంకా ఈ పెంచిన జీతాలు తగ్గించడం మంచిది కాదని మేము ఏ స్కూల్ వాళ్ళు ఆ స్కూల్కి వెళ్ళి నిరవధిక సమ్మె నిరవధిక సమ్మె చేస్తున్నాము, చేస్తామని నిర్ణయించుకున్నాము.
గవర్నమెంట్ పని పెంచింది.
గవర్నమెంట్ పని భారం పెంచింది కానీ జీతము తగ్గిస్తుంది.
మరి దీన్ని బట్టి మీరు గవర్నమెంట్ వాళ్ళకి మా బాధలు
తగ్గిస్తుంది. మా బాధలు SR7 టీవీకి మా బాధలు తెలియజేస్తున్నాము. నాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
అదే దుమ్ముగూడెం మండలము రేగిబెల్లి 1 స్కూలు ఆశ్రమ పాఠశాల. మేము ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నాం వర్కర్స్, డైలీ వేజ్ వర్కర్స్గా. మాకు ఇప్పుడు 5-6 నెలల నుండి జీతం లేదు. మాకు వచ్చే జీతంలో కూడా ఇంకా తగ్గిస్తున్నారు. అదే కలెక్టర్ జీవో వచ్చింది. ఆ కలెక్టర్ జీవో ప్రకారమే మాకు జీతం కావాలి. ఇంతకుముందు ఎప్పుడో వచ్చింది 64 జీవో ప్రకారంగా, అది చేస్తామని అంటే అది మాకు వద్దు. మాకు ఇప్పుడు వచ్చే జీతంలోనే మాకు సరిపోవట్లేదు. మాకు ఆ జీతం, అదే జీతం, కలెక్టర్ ఇచ్చే జీతమే కావాలి. కొత్త జీతం మాకైతే వద్దు. మాకు ఆ జీతం కూడా సరిపోక మాకు చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇప్పటికి 5-6 నెలల బట్టి ఆ జీతంలో కూడా రాకుండా ఇప్పటికే మేము బాగా ఇబ్బంది అవుతుంది. అట్లానే మేము ధర్నా కూర్చుంటున్నాము. పిల్లలు బాగా అప్పుల పాల. ఒక ఎక్కడ అప్పు తేవాలంటే 5-6 నెలలు, 5-6 నెలలు జీతాలు లేవు. వడ్డీకి 1000 రూపాయలు వడ్డీ అంటే 5 రూపాయలు వడ్డీ అట్లా తెచ్చాము. తెచ్చినా ఇంకా అప్పుల పాలే ఉన్నాము. మాకు జీతం ఏం లేదు. మా రూమ్ కిరాయిలు అవన్నీ కట్టాలన్నా కూడా ఇంకా మాకు అవి సరిపోవట్లేదు అసలు ఆ డబ్బులు. మా బాధ ఆలోచించి, మా జీతాలకు ఆలోచించి మీరు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.
రైట్.
మాది ఆర్లగూడెం, దుమ్మగూడెం మండలం ఆర్లగూడెం అండి. ఆశ్రమ స్కూల్ పనిచేస్తున్నాం మేము. గత 20-30 సంవత్సరాల నుండి పనిచేస్తున్నాం. ఈ మధ్య కాలంలోనే జీతం తగ్గించడం అయింది. 26,000 వచ్చే జీతాన్ని కూడా ఇంకా తగ్గించడం అయింది. అలానే ఇప్పుడు 11,000లో పని చేయించమంటున్నారు, 11,000 ఇస్తామంటున్నారు. గతంలో మేము ఆ 26,000 దాంట్లోనే మేము జీతం సరిపోకుండా మేము జరగడం జరిగింది. మేము ఇప్పుడు ఈ 11,000లోనే మేము రూమ్ రెంట్ ఎక్కడ కట్టాలి, ఇప్పుడు కూరగాయల వస్తువులు ఏం కొనాలి, మేము బయట ఉండి రూమ్ రెంట్ వాళ్ళు ఊరుగా నెల నెల డబ్బులు అడుగుతున్నారు. మేము ఎక్కడి నుండి 5-6 నెలల నుంచి జీతం రాకపోయినా మేము పక్కన వడ్డీకి తెచ్చుకుంటున్నాం. 5 రూపాయల వడ్డీ అండి ఈ రోజుల నుంచి. మా ఇప్పుడు కూరగాయలు కొనాలన్నా అన్ని రేట్లు పెరిగిపోయినాయి, మేము కొనలేకపోతున్నాం. ఈ జీతం తగ్గించి మేము ఎట్లా బతకాలి, మా పిల్లలందరూ మేము ఎక్కడ వెళ్ళి బతకాలి, ఇప్పుడు ఆ పిల్లల్ని ఎక్కడ పెంచాలి, మేము గవర్నమెంట్ స్కూల్లో చదివించాలన్నా వాళ్ళకి జ్వరాలు వచ్చినా ఏమొచ్చినా మేము ఎలా బతకాలి. మేము ఈ జీతాల నుంచి మేము పొద్దుటే 5:30 కల్లా వస్తామండి మేము హాస్టల్లో. 5:30కు వచ్చి మళ్ళీ 6:30 7 అయిద్దండి. మేము వెళ్ళి పని చేసి బయలుదేరి గేట్ దాటేసరికి 7 అవుతుందండి, 7:30 8 అవుతుంది ఇంటికి వెళ్ళేసరికి. వెళ్ళి మేము పని చేస్తూ రోజు ఇట్లా పని చేస్తున్నాం. కాకపోతే ఈ జీతం తగ్గిస్తూ మళ్ళీ ఇప్పుడు మేము ఎట్లా బతకాలో మాకు అర్థం కావట్లేదు. అలానే మేము మొన్న హైదరాబాద్ వెళ్ళి మళ్ళీ ప్రజాభవనంలో ముట్టడి చేసాం. దాన్ని కూడా రెస్పాండ్ ఎవరు లేరు, ఎవరు స్పందించలేదు మమ్మల్ని. అసలు మేము డైలీ వేజ్ పని చేస్తున్నాం. ఇప్పుడు నుండి కాదు, ఎప్పటి నుండో పని చేస్తున్నాం, 30-40 సంవత్సరాల నుండి చేస్తున్న వాళ్ళకి కూడా ఇంతవరకు పర్మనెంట్ చేయలేదు. డైలీ వేజ్ వర్కర్లకి అసలు ఇంతవరకు మమ్మల్ని ఎవరిని కూడా పట్టించుకోవట్లేదు గతంలో. ఇప్పుడు కూడా పట్టించుకోకుండా ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు జీతం తగ్గించి మేము ఎలా బతకాలి? మేము ఆ జీతం ఈ 11,000లో మేము ఎట్లా బతకాలో మాకు అర్థం కావట్లేదండి. ఈ రోజుల్లో మేము ఇప్పుడు 26,000అని పెంచుతూ పోతారు కానీ తగ్గిస్తూ వస్తున్నారు. ఎవరన్నా ఈ జీతం తగ్గుతూ వస్తుందా, పోతూ వస్తుంది? కూరగాయల రేటు ఈ రోజుల నుంచి పెరుగుతూ పోతున్నాయి కానీ తగ్గుతున్నాయా మా గతంలో? ఇప్పుడు మేము ఎలా బతకాలో మాకు అర్థం కావట్లేదండి. ఈ గవర్నమెంట్ నుంచి మాకు ఏదైనా ఇంకా జీతం పెంచి ఇస్తారని మేము ఆలోచిస్తున్నాం. 5-6 నెలల నుంచి జీతం రావట్లేదు ఇప్పుడు నుంచి ఇప్పుడు దాకా. మేము అట్లని అడగడానికి పోతే మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. మేము ఇక్కడ వేరే వాళ్ళ దగ్గర పని చేసినట్టే గవర్నమెంట్ దగ్గర పని చేసినప్పుడు గవర్నమెంట్ని అడగాలి కదా. వెళ్ళి అడిగినప్పుడు మళ్ళీ వాళ్ళు ఏదైనా ఒకటి చెప్పాలి, మేము ఇస్తాము అని చెప్పాలి కదా. అది కూడా చెయ్యట్లేదు, మేము అసలు పట్టించుకోవట్లేదు. అలా అని మేము మళ్ళీ అక్కడ నుండి వచ్చి హాస్టల్ ముందే అందరం ధర్నా చేస్తున్నాం. ఈ హాస్టల్ నుంచి ఎవరిని కూడా బయటికి నుంచి లోపలికి పోనిచ్చమని మేము ధర్నా చేస్తున్నాం. అట్లానే ఇప్పుడు మన యూనియన్ టీచర్ల సంఘం కూడా మాకు సపోర్ట్ చేయాలని మేము అందరం కోరుతున్నామండి. అలానే ఇప్పుడు పిల్లలు మేము బయట ధర్నా చేస్తుంటే ఇప్పుడు పిల్లల్ని వంట చేపిస్తున్నారు, పిల్లల్ని వంట చేపిస్తున్నారు. కానీ ఆ పిల్లలు తల్లిదండ్రులు వచ్చి చదవడానికి పెట్టామా, మేము ఇప్పుడు పిల్లల్ని వంట చేపించడం పెట్టామా అలా అడిగితే వీళ్ళు సమాధానం ఏంటో చెప్తుంది. గవర్నమెంట్ ఏ సమాధానం ఇస్తుందని మేము అడుగుతున్నామండి. ఇప్పుడు ఆ పిల్లలు చదవడానికి వస్తారు, పొద్దుట 10 గంటల దాకా ఆ గిన్నెలు తోమడం అవుతుంది, ఆ వంట చేయడం అవుతుంది. పిల్లలు వాళ్ళు రోజు అట్లా పని చేస్తే ఎప్పుడు చదువుతారో వీళ్ళు. మేము ఇప్పుడు జీతం మాకు ఇవ్వకుండా జీతం ఆపేసి మళ్ళీ పిల్లల్ని పని చేపిస్తారా లేక మేము ఇప్పుడు దాకా దీన్ని ఖండిస్తున్నాం. అట్లానే ఈ మనం గతంలో ఈ వచ్చే జీతం ఇచ్చేటట్టు మీరు చేయాలని మేము కోరుతున్నామండి.
వచ్చిన జీతం కావాలి.
మాకు టైం స్కేలు ఇస్తారని మేము మన డిమాండ్స్ పెట్టాం. టైం స్కేలు అట్లానే మాకు అర్హులైన వారికి రెగ్యులర్ చేయమని అడిగాం మేము. అట్లానే ఈ పెండింగ్ జీతాలు ఉన్నాయి, కలెక్టర్ గజెట్ ప్రకారం మేము అడుగుతున్నాం. మాకు అది ఆ జీతం ఇవ్వమని మేము అడుగుతున్నామండి. తక్షణంగా మేము 6 నెలల జీతాలు పెండింగ్లో ఉన్నాయి, అవి ఇవ్వమని మేము అడుగుతున్నాం గవర్నమెంట్ని. అట్లని మేము ఇక్కడ ఇచ్చేదాకా ఇక్కడ కూర్చొని ధర్నా చేస్తాం.